చేసింది కేసీఆర్, కేటీఆర్, దయన్న. చెర్లకు నీళ్లు తీసుకొచ్చింది దయన్న, ట్యాంకులు కట్టించి నీళ్లు ఇచ్చింది దయన్న. కేసీఆర్ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చింది కేసీఆర్, రైతు బంధు ఇచ్చింది కేసీఆర్. దయచేసి మనం అందరం గుర్తు పెట్టుకోవాలి. వీళ్ళు యూరియా బస్తాల కాడ కొట్టుకుంటారు. ఆ రోజు పరిస్థితి కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే ఒక్కసారి రివ్యూ చేసుకోండి. నేను ఒకటే రిక్వెస్ట్, వాళ్ళు ఏమన్నా ఉంటే పైసలతోటి కొనాలని చూస్తారు. తొర్రూరు పట్టణ ప్రజల అసంటి వ్యక్తులు కాదు. అవసరమైతే ఎదిరించి బిడ్డ నీ సంగతి చెప్తావు నేను మనుషులు మీరు. నేను ఒకటే, నేను మాదిగ బిడ్డకు కూడా వాళ్ళు సీటు ఇవ్వలేదు, జంగాలోళ్ళకు కూడా సీట్లు ఇవ్వలేదు. నేను జంగాలోళ్ళకు నాలుగు సీట్లు ఇప్పించాను, పెద్ద క్యాస్ట్. మాదిగలకు ఇవ్వకపోతే నేను మాదిగల బిడ్డకు ఇచ్చాను. దయచేసి మీరు అన్ని కులాలను నేను కాపాడుకుంటూ వస్తున్నా. నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, చేతులు ఎత్తి మొక్కుతున్నా, నన్ను గెల్ నా ఇది గెలిస్తే నేను గెలిచినట్టే అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ధర్నా చేసిండ్రు మొన్న కేసీఆర్ గారిని నోటీస్ ఇస్తే ఏందండి కేసీఆర్ నోటీస్ ఇస్తుంది మంచిదేనా? తెలంగాణ తెచ్చిన బిడ్డ. నేను ఒకటే అంటున్నా, పొట్టోడు రేవంత్ రెడ్డి గారు కేతి జాతి పిత కాదట కేసీఆర్ గారు. ఎవడండి ఇవాళ మీరు ఒక్కసారి ఆలోచించండి. భారతదేశాన్ని స్వాతంత్రం తెప్పించింది గాంధీ, తెలంగాణ స్వాతంత్రం తెచ్చింది ఎవరు? కేసీఆర్. దాన్ని కేసీఆర్ గారికి నోటీస్ ఇస్తే నేను ధర్నా చేస్తే నా మీద ముప్పై మూడు కేసులు పెట్టాను, ముప్పై మూడు మంది మీద కేసులు పెట్టిండ్రండి మొన్న. బేల నాన్ బెయిలబుల్ వారెంట్, జైలు తీసుకపోండి అని మేము తయారున్నాం, జైలు పోయినందుకు కూడా సిద్ధంగా ఉన్నాం. నేను మహారాష్ట్ర బాబ్లీ కోసం నెల రోజులు జైల్లో ఉన్నా, కేసీఆర్ కోసం జైలు పోయినందుకైనా సిద్ధంగా ఉన్నాను కూడా ఈ సందర్భంగా. నాతో పాటు ముప్పై మంది ముప్పై మూడు మంది పోయినందుకు సిద్ధంగా ఉన్నాం. దయచేసి నేను ఇంత అరాచకాలు చేస్తున్నారు, డబ్బులతోటి గుప్పిస్తాను, పోలీసులతోటి ఆడుకుంటాను, అధికారులతోటి ఆడుకుంటున్నారు. నేను కేటీఆర్ గారు రిక్వెస్ట్ చేసేది, మీ అండదండలు ఉంటే మా తొర్రూరు పట్టణ నాయకులు కానీ, తొర్రూరు సీనియర్ నాయకులు ఉన్నారు, పాలకుర్తి నియోజకవర్గ సీనియర్ నాయకులు ఉన్నారు, మొండిగా పనిచేసి ప్రాణాలకు తెగించేలా పనిచేస్తాం, మమ్మల్ని కాపాడుకునే ప్రయత్నం చేయండి. మళ్ళా సంవత్సరంన్నర తర్వాత బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ రాబోతున్నది. మళ్ళా కేసీఆర్ ముఖ్యమంత్రి అయితే మీ ఆశీర్వాదంతో పాలకుర్తి ఎమ్మెల్యే కూడా పెద్ద మెజార్టీతో గెలుస్తాడని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. దయచేసి అందరూ కూడా ఇంత రాత్రైనా పట్టుదలతోటి వచ్చిన మీ అందరికీ చేతులెత్తి మళ్ళొక్కసారి చెప్తున్నా, కార్యకర్తలు కష్టపడుతున్నారు, కార్యకర్తలందరినీ కాపాడుకుంటా.